హాయ్, హలో, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction vibrant Vijaya గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, మనీ ఎనర్జీ సిరీస్లో థర్డ్ వీడియో గురించి మాట్లాడబోతున్నాము. సో అప్పుల బాధలు, ప్రతి ఒక్కరి ఇంట్లో అప్పుల బాధలు అనేది సులువుగా ఉంటూనే ఉంటాయి. ఏం చేయకపోయినా కూడా అప్పులు అవుతూ ఉంటాయి. సో అప్పుల బాధల నుంచి సులువుగా ఎలా బయటపడ్డాం మేడం? అంటే కొంతమంది అప్పులు ఇచ్చి మోసపోతూ ఉంటారు, కొంతమంది అప్పులు తీసుకొని అవి కట్టలేక బాధపడుతూ ఉంటారు. సో manifestation ద్వారా అప్పులని ఈజీగా ఎలా తొలగించుకోవచ్చు ఒక్కసారి తెలియజేస్తారా?
గాయత్రి, అప్పులు అనగానే మనీ అనేది ఎనర్జీ. మనీ అనగానే మనకు కనిపించేది ఏంటి అంటే అవుట్ఫ్లో, ఇన్ఫ్లో. మనీని ఎప్పుడు వాటర్ లాగా అనమాట. మనీని ఎప్పుడు వాటర్ లాగా అది వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. సో ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి ఈ అప్పులు అనేటప్పటికి ఏంటి, అవుట్ఫ్లో ఎక్కువ అయిపోతుంది, ఇన్ఫ్లో తక్కువ అయిపోతుంది.
తక్కువ అవుతుంది.
1,00,000 రూపాయలు అప్పులుంది, వచ్చేది నా దగ్గర 20,000.
అవును,
This is how the equation is. ఇలాంటి పరిస్థితుల్లో ఎవ్రీ మంత్ emi కట్టలేక లేదా మోసపోయి ఈ పరిస్థితుల వల్ల అవుట్ఫ్లో అనేది ఎక్కువైపోతుంది, ఇన్ఫ్లో అనేది తక్కువైపోతుంది, భారం అనేది ఎక్కువైపోయి మన చెస్ట్, స్టమక్ అంటే స్టక్ ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నాము, ఫియర్ ఎనర్జీలోకి వెళ్తున్నాము, అంటే సర్వైవల్ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతున్నాము, పవర్టీ కాన్షియస్లోకి వెళ్ళిపోతున్నాము.
ఇంటి రెంట్ తక్కువ అవుతుంది.
ఈ మైండ్ సెట్లోనే ఇది స్టక్ ఎనర్జీ అనేది ఉండిపోయింది. సో ఈ స్టక్ ఎనర్జీని ఫస్ట్ రిలీజ్ చెయ్యాలి. మైండ్ సెట్ని మారుస్తే, నేను అన్నాను ఎప్పుడైనా నాలోనే పవర్ ఉంది, నా పవర్ని నేను ఎవరికో ఇచ్చాను కాబట్టే నేను ఇలాంటి ఫ్లోలో ఉంటున్నాను, ఈ స్టక్ ఎనర్జీ వల్లే నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను అని తెలుసుకోవాలి. ఫస్ట్ స్టెప్. పవర్ని నేను బ్యాక్ ఎలా తీసుకోవాలి అంటే నా పవర్ని నేను ఎలా అంటే అసలు ఈ విశ్వంలోకి వచ్చిందే నేను ఎక్స్పాన్షన్ కోసం, అంటే నా స్కిల్స్ని యూజ్ చేసి నేను ఏం సాధించాలనుకుంటున్నాను, నేను ఎలా ఇక్కడ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను, నాకు ఇష్టమైనది ఏంటి, హ్యాపీనెస్ మోడ్లోకి మనం వచ్చింది. కానీ మనం ఈ ఫియర్ వల్ల మన ఈ బిలీఫ్ సిస్టమ్ మనం ఒక స్టక్ ఎనర్జీని ఆల్రెడీ పెంచుకుంటూ వస్తున్నాము.
అవును.
నీ వల్ల అవ్వదు, నీతో అవ్వదు, నీకు అప్పుల బాధ నుంచి తొలగడం నీ వల్ల అవ్వదు, ఇలాంటి ఒక మైండ్ సెట్లోనే ఉండిపోతున్నాం.
సో ఇలాంటి టైంలో ఫస్ట్ ఆ ఎనర్జీని తీసేయాలి. అంటే ఒక మొమెంటంని మనము ఆల్రెడీ బిల్డ్ చేసేసాము. అప్పు తీసుకురావడము ఒక మొమెంటంలో నడుస్తుంది. అంటే ఎలా మొమెంటం అంటే ఏంటి అంటే, ఒక దగ్గర నుంచి 1,00,000 రూపాయలు వచ్చింది కదా అని మళ్ళీ ఇంకొక దగ్గర నుంచి 2 లక్షలు తీసుకొని, మళ్ళీ ఇంకొకరి దగ్గర నుంచి 3 లక్షలు తీసుకొని, ఇలాంటి ఒక మొమెంటంలోకి వెళ్ళిపోయాము. సో ఇక్కడ ఎనర్జీ మొత్తము అవుట్ఫ్లో ఎక్కువైపోయి ఇన్ఫ్లో అనేది తక్కువైపోతుంది ఇక్కడ.
ఇన్ఫ్లో తక్కువైంది.
దీన్ని మనము అధిగమించడానికి ఫస్ట్ మనకు ఆ రియలైజేషన్ రావాలి, అయ్యో నేను అప్పుల్లో ఉన్నానే అనే ఒక రియలైజేషన్ రావాలి. సెకండ్ is ఈ ఎనర్జీని నేను ఎలా రిలీజ్ చేయాలి అనే దాని మీదే మనము మాట్లాడాలి. థర్డ్ థింగ్ is ఈ రిలీజ్ అయ్యేంత వరకు ఇది నిన్ను వదలదు. మైండ్ సెట్ మార్చేంత వరకు నిన్ను ఇది వదలదు, అది నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు దానికి బాగా ఫీడ్ ఇచ్చేసావు, మొత్తం భోజనం పెట్టేశావు, హ్యాపీగా తిని ఇక్కడే ఉండు, రా నా దగ్గరే ఉండు అనేసి. సో దీన్ని మనము ఫస్ట్ కట్ చేయాలి, కార్డ్ కటింగ్ లాగా కట్ చేయాల్సి వస్తుంది.
ఆ!
అయితే ఇక్కడ డెట్ ఎనర్జీ ఉంది అంటే డెట్, ఫస్ట్ డెట్ అంటే అప్పులు, అప్పుల ఎనర్జీ ఉంది అంటే నీ సర్వైవల్ చక్ర స్టాప్ అయిపోయింది.
అంటే? హ్మ్. హ్మ్.
అంటే ఈ root chakra, solar plexus, sacral chakra అనే ఒక చక్రాస్ దగ్గర బ్లాకేజ్ అనేది వచ్చేసింది అని అర్థం.
హ్మ్.
దీనివల్లే ఆ ఫియరు, యాంగ్జైటీ, మనీ అనే ఒక భయంలోకి మనం వెళ్ళిపోతున్నాము. సో ఈ చక్రాన్ని ఫస్ట్ క్లియర్ చేయాలి.
హ్మ్.
వాటికి వర్క్షాప్స్ ఉంటాయి. వర్క్షాప్స్ ఎందుకు ఉంటాయి అంటే ఇలాంటివి ముందు మనము క్లియర్ చేస్తేనే మనము డబ్బుని ఎలా తీసుకురావాలనే దాని మీద మనకు అవగాహన అనేది కలుగుతుంది. అంటే ఆల్రెడీ ఒక కప్పులో మురికి నీళ్ళు ఉందనుకో, ఆ మురికి నీళ్ళు ఇంకా ఎంత మురికి నీళ్ళు ఎంత నీళ్ళు పోసినా అది మురికే అవుతుంది కదా.
హ్మ్.
సో మెయిన్ అది తీసేయాలి ఫస్ట్. డెట్ ఎనర్జీని మనము ఫస్ట్ రిలీజ్ చేయాలి.
తప్పకుండా మేడం. అప్పుల బాధల నుంచి సులువుగా బయటపడడానికి సులువైన మార్గం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you. Thank you.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, manifestation కోచ్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.